రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అతిథి అధ్యాపకుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నల్లగొండ జిల్లా అతిథి అధ్యాపకుల సంఘం అధ్యక్షులు కుకునూరు జలంధర్ రెడ్డి గురువారం ఆ సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ కళాశాలలో 56 మంది అతిథి అధ్యాపకులుగా పనిచేస్తూ ఉన్నారని, వారికి ఈ విద్యా సంవత్సరం జూన్ 1 నుండి సెప్టెంబర్ నెల వరకు జీతాలు రాక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పేర్కొన్నారు. సమాన పనికి సమాన వేతనం కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు Naveen, CH Rajitha, U Radha, G Kavitha, Havyeshta, Keer Adiba, Yasmin తదితరులు పాల్గొన్నారు.
బ్యాగ్ తీస్తారే?
చాలా ఓ సారు.
అట్లా కాదు, గిట్ట నిలబడు, ఆ బోర్డు రావాలి. నీ ఇంకా ఏం తీసుడు ఇట్లా తీస్తే ఆ పిల్లలు పోతురుగా. ప్రభుత్వం నూతన లెక్చరర్ నియామకాల ప్రక్రియను వేగవంతం చేస్తుందనేటువంటి విషయాలు కూడా వెల్లడికి వస్తున్నాయి. మరి గత 10 సంవత్సరాలుగా మేము చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి చాలీ చాలని వేతనాలతో కళాశాల బలోపేతాన్ని కృషి చేసినాం. కాబట్టి మా సేవల్ని గుర్తించి ఖచ్చితంగా ఇటు పాత కళాశాలతో పాటు ఈ విద్యా సంవత్సరం, గత విద్యా సంవత్సరం కలిపి నూతనంగా రాష్ట్రంలో 17 కొత్త ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా మమ్మల్ని అడ్జస్ట్ చేసి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వేడుకోవడం జరుగుతూ ఉంది.
రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకువెళ్తా ఉన్నాం. త్వరలో మా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు మా యొక్క కార్యాచరణ ఉంటుంది.
Okay, thank you. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు త్వరలో మేము ఒక కార్యాచరణ ప్రకటించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే విధంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా గెస్ట్ లెక్చరర్ తెలియజేస్తున్నారు. కెమెరామ్యాన్ డిఎస్తో లక్ష్మణ్, నల్గొండ ప్రభుత్వ జూనియర్ కళాశాల, బాలికల కళాశాల.
వాగ్దానాన్ని ఇచ్చింది. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది. 12 నెలల వేతనం 42,000తో, నెలకు 42,000తో కూడినటువంటి 12,000 వేతనాన్ని కూడా ఇస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తామని కూడా తమ మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. ఆ హామీని నెరవేర్చాలని చాలా సంతోషం. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో గెస్ట్ లెక్చరర్ల యొక్క అంశాన్ని ప్రస్తావించడం, కానీ ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పి సవినయంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని అలాగే కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులను కూడా కోరుకోవడం జరుగుతుంది.
మీ సమస్యలను డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ను కలిసి విన్నవించుకున్నారా?
చాలాసార్లు జిల్లా అధికారులే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి కమిషనర్లకి, ఆర్జేడీలకు అనేక సార్లు విన్నపం చేసుకున్నాం. ఈ సంవత్సరం ఎవరైతే జూలై 31 వరకు కొనసాగినారో వాళ్ళు కూడా కొంతమంది అవసరం ఉన్నప్పటికీ కూడా సాంకేతిక కారణాలతో కొంతమంది అధ్యాపకుల యొక్క బడ్జెట్ రిలీజ్ కాకపోవడం దురదృష్టకరం. ఎవరైతే మిస్ అయినారో లిస్ట్లో వాళ్ళందరినీ కూడా మళ్ళీ వివరాలు డిఐఓల ద్వారా, ప్రిన్సిపల్ల ద్వారా వివరాలు సేకరించి వారికి తగిన న్యాయం చేయాలి. అలా జరగకపోతే విద్యార్థులకు ఇంటర్మీడియట్ విద్య భ్రష్టు పట్టిపోయేటువంటి ప్రమాదం ఉంది.
ఇప్పుడు మీరు భవిష్యత్తులో
जनरल के अलावा उर्दू मीडियम से भी कई lecturers as a guest lecturers काम कर रहे हैं। यहाँ पे as a guest lecturer 28,000 salary per month 72 periods के लिए 28,000 सैलरी दी जा रही है, वो भी 5-6 मंथ्स के लिए ही। और हर महीना ना सैलरी ना क्रेडिट करके 5 मंथ्स 6 मंथ्स में एक बार ऐसा कई महीनों के बाद सैलरी आ रही है, जिसकी वजह से हमें काफ़ी मुश्किलात का सामना करना पड़ रहा है। और हम कई साल मैक्सिमम 10 साल से 10 इयर्स एबव काम कर रहे हैं, लेकिन हम लोग को कांग्रेस के मैनिफेस्टो में भी कई सहूलतें देने का वादा किया है कांग्रेस हुकूमत ने, लेकिन इस पर अमल नहीं करके अभी तक कुछ अमल नहीं किया जा रहा है। कांग्रेस हुकूमत से हमारी
స్టేట్ హైకోర్టు ఎంటీఎస్ చేయమని కోరింది, దాన్ని అమలు చేయమని.
और हाई कोर्ट ने भी ये ऐलान जारी किया है कि हमें MTS देने का ऐलान किया है, लेकिन इस पर भी अमल नहीं किया जा रहा है। कांग्रेस हुकूमत से हमारी इल्तिजाना दरख्वास्त ये है कि MTS के लिए गेस्ट लेक्चरर्स को MTS के लिए अमल जारी करें, जॉब सिक्योरिटी दे, जिसकी वजह से हमें कई।
జూనియర్ బాలికల కళాశాలలో ఉన్నాం. ఇక్కడ పనిచేస్తున్నటువంటి అతిథి అధ్యాపకులు వారి యొక్క ప్రధాన డిమాండ్లు ఏంటి, వారికి ఉన్న సమస్యలపై స్పందించడానికి రెడీగా ఉన్నారు. చెప్పండి సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది గెస్ట్ లెక్చరర్స్ ఉన్నారు? మన నల్గొండ డిస్టిక్లో ఎంతమంది చేస్తున్నారు? ఈ కాలేజీలో ప్రస్తుతం మీరు కూడా గెస్ట్ లెక్చరర్గా చేస్తున్నారు. మీ సమస్యలు ఏంటి?
రాష్ట్రంలో మొత్తం 1654 పైగా, ఇంకా అంతకంటే పైగానే రాష్ట్ర వ్యాప్తంగా గెస్ట్ లెక్చరర్లు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్నారు. మరి అలాగే నల్గొండ జిల్లా మన నల్గొండ జిల్లా సపరేట్ నల్గొండ జిల్లాని డివైడెడ్ నల్గొండ జిల్లాలో సుమారు 59 మంది అధ్యాపకులు అతిథి అధ్యాపకులుగా పనిచేస్తున్నారు. కానీ గత 10 సంవత్సరాలుగా అతిథి అధ్యాపకులుగా విద్యార్థుల యొక్క అడ్మిషన్లని తీసుకురావడం, కళాశాలల బలోపేతానికి కృషి చేసినప్పటికీ కూడా అతిథి అధ్యాపకులు ప్రతి సంవత్సరం కూడా అరకొర జీతాలతో 5-6 నెలల జీతాన్ని మాత్రమే పొందడం జరుగుతుంది. అది కూడా ఒకే నెల నెల కాకుండా ఎప్పుడో ఒకసారి అమాస పుణ్యానికి మాత్రమే మాకు కొన్ని నెలల పాటు జీతాలు లేకుండా, ఇప్పుడు కూడా మేము జూన్ నుంచి పనిచేస్తున్నాం. జూన్ నుంచి ఇప్పుడు సెప్టెంబర్ కూడా కంప్లీట్ కాబోతుంది. ఇప్పటి వరకు కూడా బడ్జెట్ రిలీజ్ కాకపోవడం దురదృష్టకరం. మరి బడ్జెట్ని వెంటనే రిలీజ్ చేయాలని అధికారులను, రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని వేడుకోవడం జరుగుతూ ఉంది.
ఇటీవల జరిగిన ఎన్నికలలో గవర్నమెంట్ కూడా మీకు ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టింది కనీస పనికి కనీస వేతనం. ఇప్పుడు మీరు ఎంత గౌరవ వేతనాన్ని అనుకుంటున్నారు?
కేవలం మేము 72 ప్రేడ్లకు 28,000 వేతనాన్ని మాత్రమే పొందుతున్నాం. మేమేం కోరుకుంటున్నాం?